హిల్ట్ పాలసీపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. హిల్ట్ పాలసీలో భాగంగా నవంబర్ ఇరవై రెండున ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో ఇరవై ఏడును సవాల్ చేసిన ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి ఈ జీవో జారీపై సీబీఐ, ఈడీలతో దర్యాప్తు జరిపించాలంటూ కేఏ పాల్ వేర్వేరుగా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ పి శ్యాంకోసి, జస్టిస్ సుద్దాల చలపతిరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. డబ్బు ఎవరు ఇస్తే వారికి భూ కేటాయింపు జరిపి భూ మార్పిడి చేస్తామంటోందని, అది చెల్లదని పిటిషనర్ తరపు న్యాయవాదులు వాదించారు. నివాస గృహాల పక్కన ఉన్న పరిశ్రమల తరలింపుతో పాటు రెండు వేల పదమూడులో ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో ఇరవై అమలుకు కట్టుబడి ఉన్నామని అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న ధర్మాసనం ఎవరైనా వచ్చి ఈ భూమిని కొనుగోలు చేయొచ్చని జీవోలో ఉందని, పరిశ్రమలకు ప్రత్యామ్నాయమన్న వివరాలు కనిపించడం లేదని పేర్కొంది. భూ మార్పిడికి హెచ్ఎండిఏ నోటిఫికేషన్ జారీ చేస్తుందని, పరిశ్రమల తరపు తరలింపు ఉంటుందని, పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏజీ తెలిపారు. ఇది ప్రభుత్వ విధానమని, విధాన నిర్ణయాల్లో కోర్టుల జోక్యం పరిమితమని వివరించారు. వాదనలను విన్న ధర్మాసనం ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని పేర్కొంది.